వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాల మీద మానవ జీవితం మొత్తం ఆధారపడి ఉంటుంది. మానవ జీవితంలో ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటికి కారణం నవగ్రహాలలో ప్రత్యేకమైన గ్రహాలు దోషయుక్తమై ఉండటమే అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మరి ఏ గ్రహ దోషం ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఏ గ్రహ దోషం ఉంటే ఎలాంటి వ్యతిరేక ఫలితాలు వస్తాయి? ఏ గ్రహం అనుకూలంగా ఉంటే ఎలాంటి అనుకూల ఫలితాలు వస్తాయి? ఏ గ్రహానికి ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర పరంగా ప్రతి గ్రహానికి కూడా కొన్ని పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. ఎలాగైతే మనకి మినిస్ట్రీస్ ఇచ్చేటప్పుడు పోర్ట్ఫోలియోస్ ఇస్తారో అలాగే జ్యోతిష శాస్త్రంలో కూడా గ్రహాలకు కొన్ని పోర్ట్ఫోలియోస్ ఇవ్వటం జరిగింది. నవగ్రహాలలో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. సూర్యుడు వేటి వేటికి కారకత్వం వహిస్తాడు? సూర్యగ్రహానికి ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ ఏంటి అంటే, సూర్యుడు ఉద్యోగంలో ప్రమోషన్లను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏ వ్యక్తికైనా ఉద్యోగంలో ప్రమోషన్ తొందరగా రావాలంటే సూర్యుడి అనుగ్రహం ఉండాలి. సూర్యుడి అనుగ్రహం లేకపోతే ప్రమోషన్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే సూర్యుడికి ఉన్నటువంటి ఇంకొక పోర్ట్ఫోలియో ఏంటంటే పాలిటిక్స్. ఎవరికైనా పాలిటిక్స్లో పదవులు రావాలంటే సూర్యుడి అనుగ్రహం ఉండాలి. సూర్యుడి బలం ఉంటేనే పాలిటిక్స్లో చక్రం తిప్పుతారు. ఆ తర్వాత సూర్యుడికి ఉన్న నెక్స్ట్ పోర్ట్ఫోలియో ఏంటంటే పిత్రార్జిత ఆస్తులు. అంటే తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఎవరికైనా ఆలస్యం అవుతున్నాయి అంటే సూర్యుడి బలం లేదు అని అర్థం. అప్పుడు సూర్యుడిని ప్రసన్నం చేసుకుంటే తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు తొందరగా వస్తాయి. ఇది సూర్యుడి మూడవ పోర్ట్ఫోలియో. తర్వాత సూర్యుడికి ఉన్న నాలుగో పోర్ట్ఫోలియో ఏంటంటే అగ్రికల్చర్, వ్యవసాయం. ఎవరైనా వ్యవసాయంలో సక్సెస్ అవ్వాలంటే సూర్యుడి బలం ఉండాలి. అప్పుడే అగ్రికల్చర్లో సక్సెస్ అవుతారు. ఆఖరి పోర్ట్ఫోలియో, ఐదో పోర్ట్ఫోలియో ఏంటంటే హెల్త్. హెల్త్లో కూడా సూర్యుడికి స్పెషల్గా రెండు కేటగిరీస్ ఉన్నాయి. కన్ను, గుండె. అంటే కంటికి సంబంధించి, గుండెకి సంబంధించి ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా సూర్యుడి బలం తక్కువ ఉందని అర్థం. అన్నిటికీ కూడా సూర్యుడే ఆధిపత్యం. ఆరోగ్యకారకుడు సూర్యుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేది. ఏ అనారోగ్య సమస్య వచ్చినా సూర్యుడిని పూజిస్తే ఆరోగ్యం కలుగుతుంది. కానీ స్పెషల్గా ఒక రెండు కేటగిరీస్ మాత్రం ఉన్నాయి, కన్ను, గుండె. ఈ రెండింటికి సంబంధించి ఏ సమస్య వచ్చినా కూడా సూర్యుడినే ప్రసన్నం చేసుకోవాలి. కాబట్టి ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, పాలిటిక్స్లో చక్రం తిప్పాలన్నా, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు రావాలన్నా, వ్యవసాయ రంగంలో సక్సెస్ అవ్వాలన్నా, కంటికి గుండెకి సంబంధించిన అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలన్నా నవగ్రహాల్లో సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలి.
సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చేయాలి? సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలంటే సూర్యుడికి ఇష్టమైన విధంగా స్నానం చేయాలి, సూర్యుడికి ఇష్టమైన విధంగా దీపం వెలిగించుకోవాలి, సూర్యుడికి ఇష్టమైన విధంగా దానం చేసుకోవాలి, సూర్యుడికి ఇష్టమైనటువంటి స్తోత్రం చదువుకోవాలి. సూర్యుడికి ఇష్టమైన విధంగా ఈ పనులు చేస్తే సూర్యుడు అనుగ్రహించి ఈ పోర్ట్ఫోలియోస్ అన్నీ మనకి సక్సెస్ఫుల్గా అనుగ్రహిస్తాడు. సూర్యుడికి ఇష్టమైన స్నానం ఎలా చేయాలంటే ఆదివారం రోజు మీరు స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో కొన్ని ఎర్రటి పుష్పాలు కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అప్పుడు అది సూర్యుడికి ఇష్టమైనటువంటి స్నానం అవుతుంది. ఇంకా బాగా సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం రోజు ఏం చేస్తారంటే మీ ఇంట్లో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచండి. ఆ పీట మీద బియ్య పిండితో గుండ్రంగా ఒక ముగ్గు గీయండి. అలా గీసిన తర్వాత అక్కడ కొన్ని దర్భలు ఉంచండి. ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో కొన్ని ఎర్ర పుష్పాలు వేసి ఓం శ్రీ సూర్యాయ నమః అని మనసులో స్మరించుకొని ఆ బిందెలో ఉన్న నీళ్లు కొన్ని మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. మిగిలిన నీళ్లు ఇంట్లో అన్ని గదుల్లో నాలుగు వైపులా చల్లండి. ఇలా చేస్తే సూర్యుడికి చాలా ఇష్టమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక సూర్యుడికి ఇష్టమైన అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి? అందరూ రాగి చెంబులో నీళ్లు తీసుకుని తూర్పు వైపు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారు. కానీ అదొక్కటే కాదు, రాగి చెంబులో నీళ్లు తీసుకొని తూర్పు వైపు తిరిగిన తర్వాత ఆ రాగి చెంబులో ఎర్రటి పూలు కొన్ని వేయాలి. అక్షింతల్లో కుంకుమ కలిపి ఆ కుంకుమ కలిపిన అక్షింతలు కొన్ని వేయాలి. ఎండుమిరపకాయలో ఉన్నటువంటి ఆ గింజలు కొన్ని వేయాలి. కుంకుమ పువ్వు, ప్రెగ్నెంట్ లేడీస్ తినే కుంకుమ పువ్వు కొద్దిగా ఆ నీళ్ళల్లో వేయాలి. ఎండుమిరపకాయ గింజలు, కుంకుమ పువ్వు, ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు ఇవన్నీ కూడా రాగి పాత్రలో ఉన్న నీళ్ళల్లో కలిపి తూర్పు వైపు తిరిగి కింద ఒక పళ్ళెం పెట్టుకొని సూర్యుడిని స్మరించుకుంటూ ఆ నీళ్లతో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ నీళ్లు కింద ఉన్న పళ్ళెంలో పడేలాగా వదలాలి. అంతేగాని మనం సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే నీళ్లు మన కాళ్ళ మీద పడకూడదు. కింద మళ్ళీ ఇంకో పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో పడేలాగా అర్ఘ్యం ఇవ్వాలి. ఎన్నిసార్లు ఇవ్వాలి? 12 సార్లు ఇస్తే మంచిది. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు మంత్రం ఉంటుందా అంటే మంత్రం ఉంటుంది. ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోం, ఇది మంత్రం. ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోం, ఈ మంత్రం చదువుకుంటూ 12 సార్లు అలా సూర్యుడికి అర్ఘ్యం వదిలిపెట్టండి. కింద పళ్ళెంలో పడేలాగా తూర్పు వైపు తిరిగి వదిలిపెట్టండి. ఆ పళ్ళెంలో పడినటువంటి అర్ఘ్యపు నీళ్లు మొక్కలో పోయండి. లేదా మీకు మొక్కే ఉంటే గనక మొక్క దగ్గరే అలా నీళ్లు మొత్తం మొక్కలో పడేలాగా కూడా తూర్పు వైపు తిరిగి అర్ఘ్యం ఇవ్వచ్చు. ఇలా స్నానం చేసి అర్ఘ్యం ఇచ్చాక సూర్యుడికి ఇష్టమైనటువంటి దీపాన్ని వెలిగించాలి. సూర్యుడికి ఇష్టమైన దీపం ఎలా వెలిగించాలి? సూర్యుడికి ఇష్టమైన దిక్కేంటి? తూర్పు దిక్కు. సూర్యుడికి తూర్పు దిక్కు ఇష్టం కాబట్టి హాల్లో తూర్పు వైపు స్నానం చేశాక చిన్న పీట పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి.
లేదా 12 ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసి ఆ ఒత్తి కూడా తూర్పు వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. 12 ఒత్తులే ఎందుకు వెలిగించాలి? సూర్యుడికి 12 పేర్లు ఉన్నాయి. మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర అని 12 పేర్లు ఉన్నాయి. సంవత్సరంలో 12 నెలలు, ఒక్కొక్క నెలలో సూర్యుడికి ఒక్కో పేరు ఉంటుంది. అంటే సంవత్సరంలో ఉన్న 12 నెలల్లో ఉన్న 12 సూర్యుడి పేర్లకు సంకేతంగా 12 ఒత్తులేసి దీపం పెట్టాలి. ఆ 12 ఒత్తులు కూడా కలిపి ఒకే ఒత్తిగా తూర్పు వైపు వెలగవచ్చు, లేదా 12 ఒత్తులు విడిగా అయినా వెలగవచ్చు. ఈ దీపం మాత్రం తూర్పు వైపు వెలగాలి. ఒక మట్టి ప్రమిదలో దీపం ఎప్పుడు పెట్టకూడదు కాబట్టి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఇలా దీపం పెట్టాలి. ఇలా దీపం పెడితే సూర్యుడికి ఇష్టమైన దీపం అవుతుంది. సూర్యుడికి ఇష్టమైన దానం ఏంటి? 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి రవిహోర అని ఉంటుంది. ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ ఈ రవిహోరలో సూర్యుడిని స్మరించుకుంటూ దానం ఇవ్వాలి. ఇలా సూర్యుడికి ఇష్టమైన స్నానం చేయండి, అర్ఘ్యం ఇవ్వండి, దీపం పెట్టండి, దానం ఇవ్వండి. ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది. ఉపవాసం అంటే పగలు ఆహారం స్వీకరించకుండా రాత్రికి సూర్యుడికి ప్రియమైన విధంగా గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. అది సూర్యుడికి ఇష్టమైన ఉపవాసం అవుతుంది. కాబట్టి నవగ్రహాల్లో సూర్యుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ ప్రత్యేకమైన పనులు ఎవరైతే ఆదివారం పూట చేస్తారో వాళ్ళకి ప్రమోషన్లు తొందరగా వస్తాయి, పాలిటిక్స్లో పదవులు వస్తాయి, తండ్రి వైపు ఆస్తులు తొందరగా వస్తాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, అగ్రికల్చర్ ఫీల్డ్లో చాలా అద్భుతంగా రాణిస్తారు. అలాగే నవగ్రహాల్లో రెండో గ్రహమైనటువంటి చంద్రుడికి ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఉంటాయో, చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎలాంటి పనులు చేయాలో, మిగతా గ్రహాలను ప్రసన్నం చేసుకోవాలంటే కూడా మనం ఎలాంటి విధి విధానాలు పాటించాలో, మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో తర్వాతి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.